నమస్తే,
AP01 news కు మీరు చూస్తున్న చెరువులు. ఈ చెరువులు గుంతకల్
లోని వైటీ చెరువు,
పాత కొత్త చెరువు, గుత్తి చెరువు. మరి విశేషం ఇటీవల పూర్తి
అంటే ఎండిపోయినటువంటి గుత్తి చెరువుకు
నీటిని మళ్ళీ
చెప్పి
మరి ఎమ్మెల్యే అయితేనే
ప్రజాప్రతినిధులు అయితేనేమి
చేసిన కృషి పట్టుదలకి గుత్తి చెరువు నుంచి నీటిని ఒక నెల రోజుల పాటు విడుదల చేశారు. ఈ నీరు వైటీ చెరువు నుంచి పురం గ్రామం వెనకల నుంచి మరి వచ్చే గ్రామం మీదుగా గుత్తి చెరువులోనికి సాగాల్సి ఉంది.
సరఫరా
మరి అయితే గత 4 రోజుల నుంచి గుత్తి చెరువుకు
నీటి రాక
పోయింది. అంటే
వైటీ చెరువు రైతులు
కానీ సంబంధిత
శాఖ ఇంజనీర్లు కానీ
నీటిని ఆపి
అని చెప్పి
పట్టణ ప్రజలు
రైతులైతేనేమి
ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికి గుత్తి చెరువు పూర్తి స్థాయిగా ఎండిపోవడంతో నీరు అడుగంటి భూగర్భ జలాలు
వల్ల గుత్తి వందలాది గృహాలలో ఉన్నటువంటి బోర్లు
పట్టణంలో నీరు రాక ఇబ్బంది ఒకవైపు సత్యసాయి వాటర్ ప్రాజెక్టు నీరు రాక నెలలు గడుస్తున్నా మరోవైపు పైపులు
గురవుతున్నారు. ఎక్కడికక్కడికి పగిలిపోయి
కనీసం మరమ్మతుకు సకాలంలో నోచుకోలేకపోవడం వల్ల ప్రజలు అనేక విధాలుగా అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ చేస్తున్నారు. ఈ సమయంలో పూర్తి స్థాయికి
గుత్తి చెరువుకు నీటి నింపితే
భూగర్భ జలాలు అవకాశం ఉంటే 4 రోజుల క్రితమే నీరు
ఈ నిలుపుదల చేశారని మరి
విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఏది ఏమైనా మరి పాత
చెరువు
నీటితో కలకలలాడుతోంది. నిండు కుండగా మరి ఆ యొక్క చెరువు కింద ఉండేటువంటి రైతులు పంటలు పండుకొని పండిస్తున్నారు, హాయిగా ఉన్నారు. మరి వైటీ చెరువు చూస్తే మరి చాలా పెద్ద చెరువు. ఈ చెరువు కూడా హెచ్ఎల్సి నీరు అధికంగా చేరడం వల్ల
చెరువు కలకలలాడుతోంది.
రైతులు కూడా ఖరీఫ్ రబీ సీజన్ లో పంటలను సాగు చేసుకుంటున్నారు. ఎట్టి చెరువు కర్మ ఖాళీ ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల నీటి ఎద్దడి నెలకొన్న ప్రభావంతో ప్రజలు అయితేనేమి రైతులు అయితేనేమి విలవిలపోతున్నారు.
వర్ష పోతున్నారు.
ఈ సందర్భంగా గుత్తి చెరువుకు నీటిని
ఈ అవకాశాన్ని కూడా
పోవడంతో ప్రజలు నీరు కానీ వినియోగపు నీరు కానీ లేక ఇబ్బందులు గురవుతున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదని తెలుస్తుంది. మరోవైపు గ్రామ పంచాయతీగా ఉన్న కాలంలో గుత్తి పట్టణ ప్రజలు కొంత ఉన్నా ప్రస్తుతం మున్సిపాలిటీ అయిన తర్వాత తాగునీటికి సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ ఆధారపడి ఉంది కాబట్టి సత్యసాయి వాటర్ ప్రాజెక్ట్ యజమాని 6.5 కోట్ల రూపాయలు బకాయి పడ్డ గుత్తి మున్సిపాలిటీ చెరువు ప్రాజెక్ట్ యజమాన్యానికి కోటి రూపాయలు, విద్యుత్ శాఖకు దాదాపు 50 లక్షల మేర అప్పుల్లో కూలుకొని
హాయికి తెలుస్తోంది.
మరి 15వ ఆర్థిక నిధులు, 16వ ఆర్థిక నిధులు, సామాన్య నిధులు, మున్సిపాలిటీ నిధులు, అనేక రకాల విధాలుగా నిధులు మంజూరు అవుతున్నప్పటికీ కూడా మరి వచ్చిన నిధులు ఎక్కడ పోతున్నాయో అర్థం కానిటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి.
నిధులు ఈ
చూస్తే మరి ఇళ్లలో వస్తున్నటువంటి కుళాయి శిస్తులు కూడా
కోట్లలో రాబడి వస్తున్నా మరి
మున్సిపాలిటీ ఆదాయం పెరగలేదని మరి అప్పులు తీర్చలేక చేతులు ఎత్తేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఉన్న ఫలంగా సత్యసాయి వాటర్ సంబంధించినటువంటి సిబ్బంది ధర్నాలు చేయడం, పైప్ లైన్లు పగిలిపోవడం అటువంటి సంఘటనలు అనేకంగా కొనసాగుతున్నా మరి ఉన్నతాధికారులు దృష్టి పెట్టలేకపోవడంతో గుత్తి మున్సిపాలిటీకి అభివృద్ధి నీరు కారిపోతుంది. తాగునీరు కోసం మరి 10 నుంచి 15 ట్యాంకుల నీటిని ఇటీవల కొన్ని బోర్లు వేసి లక్షలాది రూపాయలు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన ట్యాంకర్లు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందించలేకపోతున్నాయి. ఈ ట్యాంకర్ల ద్వారా డబ్బు ఇచ్చినటువంటి వారి గృహాలకు నేరుగా ప్రధాన పైపులు వేసి ఈ యొక్క ట్యాంకర్ల డ్రైవర్లు డబ్బులు వసూలు చేసుకుంటున్నారని, అయినప్పటికీ ఆ ట్యాంకర్ల యజమానులకు మాత్రం ప్రతి నెల లక్షల్లో డబ్బులు మున్సిపాలిటీ చెల్లిస్తుందని, ఈ ప్రశ్నను ఎవరు అడిగే దిక్కు లేదని, అందువల్లనే తమ ఇష్టానుసారంగా అధికారులు వ్యవహరిస్తున్నారని విశ్వసనీయ వర్గాల తెలుస్తోంది. అంతేకాకుండా సంబంధిత డిప్యూటీ ఇంజనీరు లేకపోవడం, మరి ఇంతకుముందు ఉండేటువంటి డిఈ గారు బదిలీ అయిపోవడం, కొత్తగా వచ్చినటువంటి ఏఈకి అవగాహన లోపం వల్ల ఈ విధంగా ఇక్కట్లు జరుగుతున్నాయని తెలుస్తోంది. తద్వారా నీటి వినియోగంపై ఇప్పటికైనా కానీ గుత్తి నుంచి పామిడి మధ్య లీకేజ్ అవుతున్నటువంటి పైప్ లైన్లపై దృష్టి కేంద్రీకరించాలని, 170 కోట్లతో మంజూరైనటువంటి ఈ నీటి పథకానికి ఇప్పటికైనా శ్రీకారం చుట్టాలని, 2 సార్లు శంకుస్థాపనకు మునోచుకున్నటువంటి ఈ పథకం మేఘా కంపెనీకి ఇచ్చినా ఆయన మాత్రము చేసిన పనికి నిధులు ఇవ్వకపోవడంతో మొండికేసి వెళ్ళిపోయినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ తాగునీటి ఎద్దడి కోసం అధికారులు కృషి చేయాలని, గుత్తి చెరువు నీరు నింపాలని ప్రజానీకం డిమాండ్ చేస్తోంది.